Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికి శుభములు. బాగున్నారా? మీ ప్రతి ప్రార్థన కింద కామెంట్లో తెలియచేయండి. మీ కొరకు మేము తప్పక ప్రార్థన చేస్తాం. ప్రియమైన వాళ్ళారా, గమనించండి, ఈరోజు నేటి వాగ్దానాన్ని మనం ధ్యానం చేస్తాం. యెషయా గ్రంథం 51వ అధ్యాయం 12వ వచనాన్ని నేను చదువుతున్నాను. నేను నేనే మిమ్మును ఓదార్చువాడను, నేను నేనే మిమ్మల్ని ఓదార్చువాడను. అంటే ఇంకెవరు లేరా ఓదార్చేవాళ్ళు? కాబట్టి అంటే సర్వశక్తి గల దేవుడే మనల్ని ఓదార్చేవాడన్న విషయం ఎవరు మర్చిపోవద్దు. చక్కగా ఆదరించాలి అంటే నేను మీకు ఇక్కడ ఈ అధ్యాయంలోనే ఒక విషయాన్ని చెప్పి వర్తమానాన్ని ముగిస్తాను. రండి, ఎలా ప్రభు ఆదరిస్తాడు అంటే 2వ వచనం చదువుతున్నాను, మీరు బాగా వినండి. మీ తండ్రి అయిన అబ్రహాము సంగతి ఆలోచించుడి, మిమ్మును కనిన శారాను ఆలోచించుడి. అతడు ఒంటరి ఉండగా నేను అతని పిలిచి తిని, అతని ఆస్వాదించి అతని పెక్కుమంది ఎగనట్లు చేసి తిని. యెహోవా సీయోనును ఆదరించుచున్నాడు, దాని పాడైన స్థలములన్నింటిని ఆదరించి దాని అరణ్య స్థలములను ఏదెను వలె చేయుచున్నాడు. దాని ఎడారి భూములు యెహోవా తోటవలె నగునట్లు చేయుచున్నాడు. ఆనంద సంతోషములను కృతజ్ఞతాస్తుతియు సంగీత గానమును దానిలో వినబడును. నా ప్రజలారా, నా మాట ఆలకించుడి. వింటున్నారా? దేవుడే ఆదరిస్తు, నేను నేనే, ఎవరు ఆదరించలేరు. మరి అబ్రహాము శారా గారి జీవితంలో ఎవరు ఆదరించారు? 100 సంవత్సరాల వయసులో సంతానం ఎలా వస్తుంది? కాబట్టి ఆలోచించండి ఒకసారి. దేవుడు మానవుని ఎంత ఆదరించగలడంటే, ఎంతగా ఓదార్చగలడంటే, ఆ వృద్ధాప్యంలో మంచి బిడ్డను ఇస్సాకునిచ్చి ఎంత ఓదార్చాడో, ఎంతగా ఆదరించుతూ వచ్చినాడో. ఈరోజు ఇంతమంది అయినామంటే కారణం మిమ్మును కనిన శారాను ఆలోచి చూడండి. ఒక్కడు పుట్టి ఎంతమంది, అర్థమవుతుందా? అనేక మంది రావటానికి నిజంగా ఇశ్రాయేలీలు ఈరోజు నిజంగా పెక్కుమంది అయినారంటే కారణం ఆ రోజు ఎన్నికలేని ఆ గర్భాన్ని, మృతతుల్యమైన ఆ గర్భాన్ని దేవుడు వాడుకొని అద్భుతమైన రీతిలో దేవుడు కట్టాడు. అందుకే యెహోవా సీయోనును ఆదరించుతున్నాడు. ఇంకెవరు ఆదరించలేరంటే ఆదరించలేరు, ఎవరు ప్రేమించలేరు అంతే. ఇక దేవుడే, మిగతా వాళ్ళు ఎవరు ఆదరించలేరు. పాడైన స్థలాలన్నింటినీ కూడా ఆదరించగలవాడు, ఏదెను వలె మార్చగలవాడు, యెహోవా తోట వలె మార్చగలవాడు. ఈరోజు మన కుటుంబాల్లో మనం ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా, ఓ తమ్ముడు చెల్లి, ఈ వాక్యం వింటున్న ఎవరైనా పర్లేదు, దేవుడు నిన్ను ఆదరించగలడు. ఆయన మాత్రమే నిన్ను ఆదరించగలడు.
ఆయన మాత్రమే నిన్ను కనికరించగలడు. నువ్వు పడినటువంటి పరిస్థితులన్నింటిలో ఏ విషయంలో అయితే పాడైపోతూ వచ్చామో, ఏ విషయంలో మనము కృంగిపోతూ వచ్చినామో ఆ విషయంలో ఆయన మాత్రమే నిన్ను ఓదార్చగలవాడు. అందుకే ఈ అధ్యాయంలో 19వ వచనం ఒకసారి నేను చదువుతాను, వినండి మిత్రులారా. ఈ రెండు అపాయములు నీకు సంభవించెను, నిన్ను ఓదార్చగలవాడు ఎక్కడ ఉన్నాడు? పాడు, నాశనం, కరువు, ఖడ్గం నీకు ప్రాప్తించెను. నేను నిన్నెట్లు ఓదార్చుదును? నీ కుమారులు మూర్ఛిల్లి ఉన్నారు, దుప్పి వలలో చిక్కుబడినట్లు వీధులన్నిటినీ చివరలో వారు పడి ఉన్నారు. వింటున్నారా? ఎలా ఉన్నాయి పరిస్థితులు? అపాయాలు వస్తున్నాయి. ఎవరు ఓదార్చేవారు లేరు, ఎవరు కనికరించేవారు లేరు. దేవుడే. ఎవరు ఓదారుస్తారు? ఎవరున్నారు ఓదార్చడానికి? క్రోధపాత్ర అనగా కష్టాలు నష్టాలు వస్తున్నాయి, ఖడ్గము కరువు వస్తున్నాయి ఆ సమయంలో. అందుకే 52వ అధ్యాయంలో ఏముంది? సీయోను లెమ్ము లెమ్ము, నీ బలము ధరించుకొనుము, పరిశుద్ధ పట్టణమైన యెరూషలేము నువ్వు సుందర వస్త్రము ధరించుకొనుము. ఇక మీదట సున్నతి పొందని వాడొక్కడును అపవిత్రుడైన వాడు నీ లోపలికి రాడు. అంటే దేవుడు ఎంత ఆ ప్రాంతాన్ని ఆదరిస్తున్నాడు, ఎంతగా ఆ ప్రాంతాన్ని లేపుతున్నాడు, ఆ ప్రాంతాన్ని దృష్టిస్తున్నాడు, ఆ ప్రాంతాన్ని ఆదరించడానికి సిద్ధపడుతున్నాడు. అటు సమయంలో ఎవరు బాధపడద్దు. ప్రభు మిమ్మల్ని ఓదారుస్తాడు, ప్రభు మిమ్మల్ని కనికరిస్తాడు. నేనే మిమ్మల్ని ఓదార్చువాడను. రండి ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, కృపగలిగిన దేవ స్తోత్రాలు. మీ ప్రియకుమారుడు మా రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మిమ్మల్ని స్తుతిస్తున్నా. ఎవరైతే ఓదార్పు లేక రకరకాల పరిస్థితుల్లో పడిన స్థితిలో ఉన్నారు, ఈ వాక్యం వింటున్నారు, ప్రభువా వారిని ఓదార్చు నాయన, వారిని కనికరించు, వారిని కనికరించు, కనికరించు. చాలామంది ఓదార్చేవారు లేక, కన్నీళ్లు తుడిచేవారు లేక బాధపడుతున్నారు ప్రభువా. అబ్రహాము శారాలను ఓదార్చిన దేవుడు, సీయోనును ఇశ్రాయేలును ఓదార్చిన దేవుడు, పాడైన స్థలములను ఏదేను తోటగా ప్రభువా యెహోవా తోటగా చేసిన దేవుడు నాయన నా తండ్రి. యెషయా గ్రంథము 52వ అధ్యాయము 9వ వచనంలో రాయబడినట్టుగా, యెరూషలేమునందు పాడైన స్థలములారా ఉత్సహించి ఏకముగా సంగీతగానము చేయుడి, యెహోవా తన జనులను ఆదరించెను, యెరూషలేమును విమోచించెను. అబ్బా, ఎంత మంచి మాట ఉంచినావు ప్రభువా. నువ్వు తప్ప ఆదరించగలవాడెవడు నాయన? అపాయాలు వస్తున్నాయి, శత్రు గర్జిస్తున్నాడు, ఎన్నో గర్జించు సింహంలా ఉన్నాడు. ఈ పరిస్థితుల్లో ప్రభువా నువ్వు తప్ప ఆదరించే వాళ్ళు ఎవరు? మా ప్రియులందరినీ ఆదరించండి, కృప చూపండి, పడి ఉన్న స్థితిలో నుంచి లేపండి.
ప్రేమగా మాట్లాడండి, మీరే సహాయం చేయమని ప్రార్థిస్తూ ప్రార్థన అవసరాలు కోరుతున్న మా ప్రియులందరి కొరకై, పాల్ మార్మన్స్ కొరకై, గతంలో సోదరు సువాసిని గారి కుటుంబం కొరకై, మరి నాయన కమలమ్మ గారి కుటుంబం కొరకై నాయన జ్ఞాపకం చేసుకునండి ప్రభు. అన్న విజయరావు అన్న, మనోహర్ రావు అన్న ఆ ప్రభు జ్ఞాపకం చేసుకునండి. చెల్లి షారా, ఈ విధంగా ఆయన సైమన్ పీటర్ అన్న నాయన ప్రభు జ్ఞాపకం చేసుకునండి. మా ప్రియ సోదరుడు పాల్ ఎనోష్ ఆయన కువైట్ నుంచి జ్ఞాపకం చేసుకునండి. ఈ విధంగా ప్రార్థన అవసరాలు కలిగిన ప్రియులందరి కొరకై చెల్లి కెజియా కొరకు ప్రార్థన చేస్తున్నాను, చెల్లి రజనీ కొరకు ప్రార్థన చేస్తున్నాను, సోదరి సుజాతమ్మ కొరకు ప్రార్థన చేస్తున్నాను, శోభమ్మ ఆంటీ కొరకు ప్రార్థన చేస్తున్నాను తల్లి వృద్ధాప్యంలో. ఈ విధంగా ఈ యూట్యూబ్లో వాక్యం వింటున్న అందరి కొరకై ప్రభు ప్రార్థన చేస్తున్నాం. నాయన ఏసన్న అంకులు నాయన సేవలో తోడుగుండండి. ఈ విధంగా మా ప్రియులు ఎవరెవరైతే ఉంటున్నారో అందరి కొరకు అన్న మా గురించి ప్రార్థన చేయండి అన్న అని కోరుతున్న వారందరి కొరకు నీ సన్నిధిలో విజ్ఞాపన చేస్తున్నాను, ప్రార్థన చేస్తున్నాను. వారిని మీరు ఆదరించండి, మీ కృపలో భద్రపరచమని మహిమా ఘనత ప్రభావానికి తెలియజేస్తూ యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించని వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.